Everyone, welcome to S competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి, శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ అండి. మరి ఇక్కడ మొదటిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మరింత సపోర్ట్ ఇవ్వండి. మరి ఇక్కడ ఏపీ డిఎస్సికి సంబంధించి తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు కొన్ని ఈ డిఎస్సి సిలబస్కు అనుగుణంగా కొన్ని అకాడమీ పుస్తకాలను అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మరి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అలాగే ఆ పుస్తకాలు అనేవి ఎలా ఉన్నాయి అనే అంశం గురించి కూడా ఇక్కడ ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఆ పుస్తకాలు ఏమున్నాయి సార్ అని దాని గురించి సో బ్రీఫ్ గా మనం ఒక రివ్యూ అనేసి ఇచ్చేస్తానండి. ఆల్రెడీ ప్రతి ఒక్క సింగిల్ సింగిల్ బుక్ గురించి ఏ ఏ చాప్టర్లు ఉన్నాయి, ఏ ఏ అంశాలు ఉన్నాయి అనే దాని గురించి పూర్తి మీకు వీడియోస్ కూడా నేను అందించాను. ఆ వీడియోస్ అన్ని కూడా నాలుగు వీడియోస్ కూడా మీకు సో ఇక్కడ డిస్క్రిప్షన్ లో నీకు ప్రొవైడ్ చేస్తానండి. ఒకవేళ కావాలంటే ఆ డిస్క్రిప్షన్ పైన క్లిక్ చేసి ఆ నాలుగు పుస్తకాల యొక్క రివ్యూ అనే దాన్ని మీరు పరిశీలించండి. మరి ఇక్కడ అంతకంటే ముందుగా ఏంటి సార్ అంటే మరి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు తెలుగు కంటెంట్ అలాగే వ్యాకరణ పుస్తకాన్ని చాలా అత్యద్భుతంగా రూపొందించామండి. సో మొన్న జరిగిన టెట్లో twenty four by twenty mark twenty four అనే మన కంటెంట్ వ్యాకరణ పుస్తకంలో వచ్చాయి. అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా రూపొందించ రూపొందించడం జరిగింది. అందులో ఆరుకు ఆరు మార్కులు అలాగే సో రావడం అనేది జరిగిందండి. అలాగే తెలుగు సంబంధించి బిట్ బ్యాంక్ కూడా ఈ మూడు పుస్తకాలను నేనే స్వయంగా రూపొందించిన పుస్తకాలండి. హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధించే విధంగా ఈ పుస్తకాలను రూపొందించడం జరిగింది. అలాగే ఎస్ఏ వాళ్ళకు ఎస్జిటి వాళ్ళకి ఇద్దరికి తీసుకుంటే సో సైకాలజీ బిట్ బ్యాంకును కూడా మూడు వేల ఆరు వందల ప్రశ్నలతో సైకాలజీ బిట్ బ్యాంకును కూడా రిలీజ్ చేశాం. అలాగే ఓన్లీ ఎస్జిటి వాళ్ళకంటే ట్రై మెథడ్స్, అలాగే ఇంగ్లీష్ మెథడ్, అలాగే తెలుగు మెథడ్. మరి డిఎస్సిలో ఇరవై మార్కులకు ఈ ఐదు సబ్జెక్టులో మెథడాలజీలు అనేవి ఉంటాయండి. సో చాలా కీలకం, మెథడ్స్ చాలా కీలకం అండి. మరి వీటికి సంబంధించి ఈ ఐదు మెథడ్స్ కూడా మన దగ్గర ఒకే బుక్ ఒకే బిట్ బ్యాంకులో రిలీజ్ చేశాం కాబట్టి మరి కావాల్సిన వారు ఎవరైనా సరే six three double zero eight seven eight four nine seven అనే నెంబర్ కాల్ చేయండి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ అకాడమీ పుస్తకాలు ఎవరికి కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇక్కడ విద్యా దృక్పథాలు అని పరిశీలించుకుందామండి. అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనే దాని గురించి మాట్లాడుకుంటే పిఐఈ అండి. మరి ఈ సబ్జెక్ట్ అనేది ఇక్కడ మనకు ఎస్జిటి వాళ్ళ కోసము ప్రభుత్వం తెలుగు సంస్కృత అకాడమీ అనే ఈ పుస్తకాన్ని రిలీజ్ చేసింది. మరి ఈ పుస్తకం అనేది ఎస్జిటి వాళ్ళకు అలాగే స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనే పుస్తకాన్ని రూపొందించడం అనేది జరిగింది. మరి ఇందులో ఇక్కడ ఏ ఏ అంశాలు ఉన్నాయి జస్ట్ నేను అన్ని చెప్పనండి, జస్ట్ మీకు ఒక సింపుల్ గా మరి విషయ సూచికలో ఏ అంశాలు ఉన్నాయి సార్ పరిశీలిస్తే భారతదేశము విద్యా చరిత్ర, అలాగే ఉపాధ్యాయ సాధికారత, తర్వాత సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, తర్వాత చట్టాలు హక్కులు, తర్వాత భారతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు, తర్వాత జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై. మరి ఈ అంశాలను ఇవ్వడం జరిగింది. మరి ప్రతి అంశం వెనకాల మళ్ళీ సో ప్రతి చాప్టర్ వెనకాల మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ను కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. సో డిఎస్సికి సంబంధించి ఎస్జిటి, ఎస్ఏ అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఈ తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు రిలీజ్ చేసినటువంటి ఈ పుస్తకం అనేది మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. క్లియర్. మరి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి మాట్లాడుకుంటే ఇంగ్లీష్ అండి. మరి ఇంగ్లీష్ ఈ పుస్తకం కూడా మరి ఇందులో ఏ ఏ అంశాలు ఉన్నాయో సార్ పరిశీలిస్తే ఇంగ్లీష్ గ్రామర్ ఉంది, అలాగే మెథడాలజీ అనే అంశాలు కూడా ఉన్నాయి. మరి అలాగే దీనికి సంబంధించి ప్రతి టాపిక్ వెనకాల ప్రాక్టీస్ బిట్స్ను కూడా ఇవ్వడం జరిగిందండి. మరి ఇక్కడ ఇంగ్లీష్ కంటెంట్లో పరిశీలిస్తే ఏ అంశాలు ఉన్నాయో సార్ పరిశీలిస్తే ఇక్కడ పోయట్స్, ఎసయిస్ట్, తర్వాత నావెలిస్ట్, తర్వాత డ్రామాటిస్ట్స్ అండ్ their works, తర్వాత రెండోది వచ్చేసి ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్, తర్వాత థర్డ్ చాప్టర్ ఏంటి సార్ అంటే ప్రొనౌన్సియేషన్, సౌండ్స్, డిక్షనరీ స్కిల్స్, తర్వాత ఫోర్త్ చాప్టర్ వచ్చేసి పార్ట్స్ ఆఫ్ స్పీచ్, తర్వాత ఐదో అంశం ఏంటి సార్ అంటే టెన్సెస్, ఆరోది ఏంటి సార్ అంటే టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్, తర్వాత ఏడోది ఏంటి సార్ అంటే ఆర్టికల్స్ అండ్ ప్రిపోజిషన్. మరి ఇందులో మళ్ళీ ఈ ఈ అంశాలలో ఈ టాపిక్లలో మళ్ళీ సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ప్రతి టాపిక్ వెనకాల మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. మరి ఇంగ్లీష్ మెథడాలజీలో పరిశీలించుకుంటే మరి ప్రజెంట్ ఇచ్చినటువంటి ఈ డిఎస్సి సిలబస్ అనుగుణంగా ఏమేమి ఇచ్చాడు సార్ ఇక్కడ ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్, తర్వాత objectives of teaching English at primary and upper primary level, తర్వాత డెవలప్మెంట్ ఆఫ్ లాంగ్వేజ్ స్కిల్స్, తర్వాత approaches, methods and techniques of teaching English, తర్వాత ఆరవ ఐదవ చాప్టర్ ఏంటి సార్ అంటే teaching of structures and vocabulary items, తర్వాత ఆరవ అంశం ఏంటంటే teaching learning materials in English, తర్వాత ఏడవ చాప్టర్ ఏంటి సార్ అంటే లెసన్ ప్లానింగ్, మరి ఎనిమిదవ చాప్టర్ ఏంటి సార్ అంటే కరికులం అండ్ టెక్స్ట్ బుక్, తర్వాత నైన్త్ వన్ ఏంటి సార్ అంటే ఎవాల్యుయేషన్ ఇన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని ఇచ్చాడండి. మరి ఈ తొమ్మిది ఆ చాప్టర్లు కూడా మరి ఇక్కడ ఈ ఇంగ్లీష్ ఎస్జిటి అకాడమీ పుస్తకంలో మనకు సంబంధించి ఇవ్వడం జరిగింది. మరి ఇంకా ఏమి ఇచ్చాడు సార్ అంటే మరి ఇక్కడ సోషల్ అండి, ఎస్జిటి వాళ్ళకి సంబంధించి సోషల్ అకాడమీ పుస్తకాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ సోషల్ అనేది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ప్రత్యేకంగా మళ్ళీ ఏది కూడా రిలీజ్ చేయలేదండి. మరి ఇంగ్లీష్ అయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ప్రత్యేకంగా రిలీజ్ చేశారు కానీ సోషల్ పుస్తకాన్ని ప్రత్యేకంగా రిలీజ్ చేయలేదు. కాబట్టి మనకు ఈ ఎస్జిటి పుస్తకాన్ని రిలీజ్ చేశారు. కాబట్టి ఈ సోషల్లో ఉన్నటువంటి కంటెంట్ అనే అంశాలంటే చరిత్ర, తర్వాత జాగ్రఫీ తర్వాత ఎకనామిక్స్ తర్వాత పాలిటీ అంటే పౌరశాస్త్రం, ఈ సోషల్ సంబంధించిన కంటెంట్ సంబంధించిన అంశాలు అనేవి మనకు ఉపయోగపడతాయి కాబట్టి మరి ఈ అకాడమీ పుస్తకాన్ని కూడా మనం తీసుకోవడానికి జరుగుతుంది. మరి ప్రతి చాప్టర్ వెనకాల అంటే ప్రతి లెసన్ వెనకాల మనకు అంశం ఉంటుంది, మ్యాటర్ ఉంటుంది. మ్యాటర్ తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా క్లియర్ గా ఇచ్చారండి. మరి దీనికి సంబంధించి ఇంకా మాట్లాడుకుంటే నెక్స్ట్ వన్ గణితం అండి. మరి ఈ గణితంలో ఏ అంశాలు ఉంటాయి సార్ అంటే గణితం కంటెంట్ అలాగే గణితం మెథడాలజీ రెండు కూడా ఇందులోనే ఉంటాయి. మరి దీనికి సంబంధించి ప్రతి చాప్టర్ వెనకాల ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి చాలా మంది ఏమడుగుతున్నారు సార్ అంటే, సార్ ట్రై మెథడ్స్ అనే దాన్ని ప్రభుత్వం విడుదల చేయలేదా అన్నారండి. మరి ఇక్కడ చిన్న అంశం ఏంటి సార్ అంటే మీకు తెలుసో తెలియదో నాకేం అంత తెలియదండి. బట్ నేను చెప్పే అంశం ఏంటి సార్ అంటే ట్రై మెథడ్స్ అంటే ఏంటి సార్ అంటే మూడు మెథడ్స్ ని కలిపి ట్రై మెథడ్స్ అంటారండి. మరి ఆ మూడు మెథడ్స్ ఏంటి మాస్టర్ అంటే ఒకటి సాంఘిక శాస్త్ర మెథడు, రెండోది ఏంటంటే గణిత శాస్త్ర మెథడు, మరి మూడోది ఏంటి సార్ అంటే సైన్స్ మెథడ్ అండి. మరి ఈ మూడు మెథడ్స్ కలిపి ట్రై మెథడ్స్ అంటారు. ఆల్రెడీ ప్రభుత్వం ఇందులో రెండింటిని మెన్షన్ చేసింది. మరి సైన్స్ అనే దాన్ని అకాడమీ అనేది ఇంకా రిలీజ్ చేయలేదండి. సో ప్రెసెంట్ ప్రస్తుతానికి ఈ పుస్తకాలు అనేవి రిలీజ్ చేసింది కాబట్టి ప్రామాణికంగా మరి ఇక్కడ ఈ పుస్తకాలు అనేవి మనం చదువుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ మనకు సంబంధించి మరి తెలుగు అంటే తెలుగు అంటే మన మన మెటీరియల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అనేవి రావడం జరిగింది. మరి ఇప్పుడు నుండి ఈ తక్కువ సమయంలో మీరు చేయాల్సిన అంశం ఏంటి సార్ అంటే ఏ మెటీరియల్ నుంచి ప్రామాణికంగా బిట్స్ వస్తున్నాయి అనే అంశాన్ని పరిశీలించుకోండి. సో తెలుగు అనే ఈ సబ్జెక్టు పరిశీలించుకుంటే మన మెటీరియల్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా మార్కులు రావడం జరిగింది మన జరిగినటువంటి అన్ని ప్రశ్న పత్రాల్లో టెట్ ఎగ్జామ్లో. మరి ఇప్పుడు కూడా మీకు అదే విధంగా డిఎస్సిలో మన మెటీరియల్ అనేది హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మరి అలాగే ఈ పుస్తకాలను మనం చదువుకుంటే సో ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ కోసం కూడా ఈ పుస్తకాలు అనేవి ఉపయోగపడతాయండి. సో చాలా బాగున్నాయి. మరి కావాల్సిన వారు ఎవరైనా సరే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సో బుక్ సంబంధించిన what is what అనేటువంటి సో బ్రీఫ్ మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది.